Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
ఎందుకంటే ఈజ్ అన్కరప్టబుల్, ఎలాంటి శోధనకు గురి కాని దేవుడు మన దేవుడు, ఎలాంటి శోధనకు గురి కాకుండా. ఎందుకంటే Matthew chapter four, Luke chapter four, John chapter ఫోర్లో మనం చూసాం, సాతాన్ దేవుడిని శోధించింది, ఎక్కడ కూడా యేసయ్య శోధింపబడలేదు. Nowhere he was tempted. So uncorruptible God. So he is a sinless God. ప్రతి ఒక్కరు పాపులే లోకంలో, వాక్యం సెలవిస్తుంది. కానీ యేసయ్య మాత్రము ఎలాంటి పాపం లేని పవిత్రమైన దేవుడు. Praise the Lord, hallelujah, hallelujah.
Praise the Lord. Hallelujah. Hallelujah.
అందుకే చాలా మందికి ఏ దేవుని గురించి తెలియదు కాబట్టి కొంతమంది ఎలా మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. ఎందుకంటే పాపము తెలియని దేవుడు, పాపని చేయని దేవుడు, పవిత్రమైన దేవుడు, ఏది చేసినా అందులో ఏ మిస్టేక్ ఉండదు. Am I right or wrong? నీకు కీడు జరిగినా, వెరోనికా, స్వరూప, మీ ఇద్దరికి కీడు జరిగినా, నేను చెప్తున్నాను కదా, దేవుళ్ళో ఎలాంటి కీడు మీకు జరిపించాలని ఆలోచన ఉండనే. మనమేమనుకుంటాం, సిస్టర్ వెరోనికా పై, సిస్టర్ స్వరూప నాకు ఇట్లా జరిగిందక్క, మరి అదేవిధంగా స్వరూప సిస్టర్ పై నాకు ఇట్లా జరిగిందక్క. కానీ దేవుడి దృష్టిలో ఆయన నీకు ఎలాంటి కీడు చేయలేదు. ఎందుకంటే ఆయన పవిత్రుడు, ఆయన పాపము లేని పాపము లేని పవిత్రమైన దేవుడు కాబట్టి. ఇక్కడ చూడండి, మనం ఎలా పాపం చేస్తున్నామో మంచిగా క్లియర్ చేస్తాను. వితౌట్ నోయింగ్ his holiness, ఆయన పవిత్రత తెలియకుండా, ఆయన యొక్క క్లాస్ మనకు తెలియకుండా, ఆయన పాపము చెయ్యడు, చెయ్యలేని వ్యక్తి ఎలాంటి తప్పు చెయ్యడని తెలియని వ్యక్తులే నాకు ఇలా జరిగిందని దేవుణ్ణి దోషిస్తారు. ఏది జరిగినా నీ కుటుంబంలో ఎందుకు దేవుడు ఇలా చేశాడు అంటే పాపం చేశాడా? ఈ sinless God is holy, he never got corrupted. ఏ రోజు కూడా దేనికి ఆశపడి అన్ని ఇచ్చిండు కానీ ఆశపడి ఒకరికి ద్రోహం చేసే దేవుడు కాడు. కాబట్టి మన ఆలోచన ద్వారా సైతాన్ని కలిగించే, మీరు కాదు నేను కాదు, సైతాన్ని పుట్టించే, ఎందుకు ప్రభువా నా జీవితం ఇలాగా అని కొందరిని అడుగుతాం మనం. You cannot ask any question, Job says. ఎందుకంటే ఎలాంటి ఉద్దేశం లేదు. ఎందుకు ఆలస్యమైంది? నీ చిత్తమే, నీ రాజ్యమే.
జరుగునుగాక, వచ్చునుగాక.
ఈ ప్రార్థనకు అర్థం తెలియదండి మనకి.
Uncorruptible God. So you have to trust him in every area. ప్రతి ఒక్క స్థలంలో, ఆలస్యమైన, మరణమైన, సచ్చిన పది సంవత్సరాల అమ్మాయి, ఇరవై సంవత్సరాల అబ్బాయి కానీ చస్తే కూడా అందులో మిస్టేక్ ఉండదు. ఉంటుందా? ఎందుకంటే దేవుడు ఎప్పుడు తప్పు చేయలేడు, పవిత్రుడు కాబట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి వందనం.
తండ్రి వందనం.
Whatever God does, there won't be any mistake because he is holy God. God is only holy. Praise the Lord.
Praise the Lord.
And righteous. నీతిమంతుడు, పవిత్రుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, absolutely righteous. Praise the Lord.
Praise the Lord.
ఎలాంటి బలహీనతలు లేని రైచియస్ అంటే మీ అందరికీ తెలుసు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతుడు అంటే పాపం లేని వ్యక్తి నీతిమంతుడు అని అనుకోకండి. మరి ఎవరండి నీతిమంతులు అడగరు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
పాపం లేని వ్యక్తి నీతిమంతుడని అనుకోకండి. మరి ఏమనుకోవాలి? ఇంత సైలెంట్ ఉంది ఏంటిది? Go Jesus. The person who does not sin is not a righteous person. Then who is righteous person? Hallelujah.
Hallelujah.
The righteous person is who has the ability to do everything right. ఎవరికైతే ప్రతి ఒక్క క్షణము తప్పు చెయ్యకుండా ఉండే ఆసక్తి కలిగి ఉంటాడో ఆయననే నీతిమంతుడు అంటారు. పాపము చెయ్యకుండా ఉన్నంత మాత్రాన ఆయన నీతిమంతుడుగా, తప్పు చెయ్యకుండా ఉండే ఆసక్తి, అది దేవుళ్ళో ఎంత గొప్ప శక్తి ఉందంటే, మనము తప్పు చేస్తుంటే మనల్ని కాపాడే శక్తి ఉంది, ఆయన తప్పు చేయకుండా ఉండే శక్తి కూడా ఆయనలో ఉంది. కాబట్టి is absolutely a righteous God. అంటే ఎక్కడ ఏ పరిస్థితి నీకు వచ్చినా, జైలుకు పోయినా my God is there అన్నా నేను. హల్లెలూయా.
Hallelujah.
ఆయన తప్పు చేయడు, నన్ను పిలిచాడు. He called me not to be here, there is something here అన్నాను. ఇక్కడ నుంచి ఏదో ఉంది తీసుకుపోవాలి. హల్లెలూయా.
Hallelujah.
Even I preach there also. Hallelujah. నైజీరియాకు పోయి ప్రీచింగ్ చేయలే కానీ ఢిల్లీ పోయి ప్రీచింగ్ చేసేసి వచ్చేసిన. సింపుల్. హల్లెలూయా.
Hallelujah.
అర్థమైతే అర్థమైతే, లేకపోతే కాదు. So this is how God uses.
హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి వందనం, యేసువ వందనం.
తండ్రి వందనం, యేసువా
కాబట్టి because is is having that ability not to sin all the time, he has that ability, so he is called righteous. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
So righteous is not just ability to be accurate, righteous is a power. ప్రతిసారి నేను ఇది చెయ్యను. ఇప్పుడు కొందరు ఉంటారు, my నే బోలి మా ఉస్కే బీచ్ మే, ఏమంటారు, ఆమె మధ్యలో నేను చెప్పను, ఆమె మధ్యలో నేను మాట్లాడను, ఆమె మధ్యలో నేను చెప్తే నేను ఇరుక్కుపోతాను, నేను నీతిమంతుడిలాగా కాదు. దాన్ని నీతిమంతులు అనరు. Praise the Lord.
Praise the Lord.
అని అమ్మ ఆమె చాలా నీతిమంతురాలు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
రైచియస్గా నీతిమంతుడిలాగా ఉండే శక్తిని మనకు ఉండాలి. అంటే ఈ శక్తి ఎవరికి ఉంటుందంటే ప్రతి ఒక్క బలహీనం ఏదైతే నిన్ను అవినీతిలోకి నడిపిస్తుందో వాటిని ఎదిరించే శక్తి, నిలబడే శక్తి, దాంట్లో ఉండే శక్తి నీలో ఉంటేనే నువ్వు నీతిమంతురాలుగా ఉండగలుగుతావు.
Amen.
అందుకే రోజు ఒకరు బా ఈరోజు బాగుంటారు, రేపు ప్లేట్ ఫిరాయించేస్తారు. ఈరోజు రేపు అయ్యో నిన్న ఎంత నీతి మాటలు మాట్లాడిందమ్మా అంటారు.
Plate Piran.
అవునా కాదు?
అవును.
మరి ఏమనుకుంటున్నావు, నాకు బాగా తెలుసు ఆమె గురించి అంటది ఇంకొక ఆమె. అవునా కాదు?
అవును.
మీ స్టోరీ చెప్తున్నా, ఇది బైబిల్ కాదు. Praise the Lord.
Praise the Lord.
ఇప్పుడు అదే నేను చెప్తున్నా, చీర గురించి చెప్పినా కదా,
చెప్పింది.
చీరకి భర్తకి వ్యత్యాసం ఏంటంటే చీర కట్టుకున్న ముందు ఉతుకుతాం, నీతిమంతులం మనం. అవునా కాదా?
అవును.
అవునా?
అవును.
భర్తను కట్టుకున్న తర్వాత
భర్తను ఉతుకుతారా?
ఉతుకుడే.
ఉతుకుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి నీతిమంతులు, మీకు అర్థమైందా?
అర్థమైంది.
ఎవరి గురించి మాట్లాడుతున్నా నేను?
భర్త గురించి.
నీతిమంతుల గురించి. ఎవరి గురించి మాట్లాడినా?
నీతిమంతులు.
ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉతకలే?
అందరు
ఉతికినవా? ఎవరెవరు ఉతికిండ్రు చేతులు ఎత్తండి.
ఉతికిన.
వీళ్ళకి లేరా? ఉంటే పోయిండేమో, అందుకే లేపుతలేరు. Praise the lord. ఇట్లా ఉందండి కథ. మరి వీళ్ళు నీతులు మాట్లాడే వ్యక్తులు, పాప సంగీతనం చేసిన వాళ్ళు, రేపు ఫార్టీ డేస్లో వీళ్ళే నెంబర్ వన్ ఫాస్టింగ్ ఉంటారు. నేను అప్పుడు జోక్ చెప్పిన ఇక్కడ లాగడానికి మిమ్మల్ని. ఇదండి మన కథ. But if you have the power to be a righteous man, to control everything. ఒక వ్యక్తి అవినీతితో మాట్లాడినా ఒక నీతిమంతుడికి శక్తి ఉండాలి దాన్ని భరించుకొని వాళ్ళతో సావాసం కలిగి ఉండడానికి. దగ్గరగా ఏమైంది చిన్న, ఏం కాలే అమ్మ, బ్రదర్కి నా గురించి తెలియదేమో, నేను నిన్న అట్లా. So this is what call righteousness. Praise the Lord. So దేవుడు ఇలాంటి దేవుడు మన దేవుడు. అలాంటి దేవుని బిడ్డలము మనం ఎలాంటి వాళ్ళై ఉండాలని. నీతిమంతుల యొక్క ప్రార్థన,
దేవుడు ఆలకిస్తాడు.
the prayer of a righteous man will be answered అన్నాడు.
Amen.
So if you become like God, your prayers will be answered.
Amen.
ఈ యొక్క శక్తిని సాతాన్ సాతాన్ను మీరు పొందుకోకుండా, ఇందులో ఎదగకుండా, ఈ శక్తి వాక్కు ద్వారానే వస్తుంది. ఎదగకుండా మిమ్మల్ని బలహీనం పరిచి ఎక్కడుండాలి అక్కడ విశ్వాసం ఆ ఉంది, అది ఉంది, కానీ నువ్వు నీతిమంతుడుగా లేకపోతే నీ ప్రార్థన ఆలకించబడదు. అందుకే ఏ రోజు కోపం అక్కడే, ఎవరు చెప్పినా అక్కడే, ఎవరేం పట్టించుకున్నా అక్కడే, ఎవరేం విన్నా వినకపోయినా అక్కడే, ఎవరిని ఏం అడగాలి అడిగేయాలి, గమ్మున పోయి ఇంట్లో కూర్చోవాలి. ఎందుకంటే నా ప్రార్థన చాలా మందికి అవసరం. If I pray many will be blessed.
Amen.
అది నాకు కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి వందనం, యేసువా వందనం, పావనాత్మ దేవ వందనం.
తండ్రి వందనం, యేసువా వందనం, పావనాత్మ దేవా వందనం.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సో దేవుడు ఎంత నీతిమంతుడు. ఎలిజబెత్, మీ డ్రెస్ కలర్ ఏంటమ్మా?
పర్పుల్.
పర్పుల్, ఓకేనా? సిస్టర్ బ్రిటో, మీ కలర్ ఏంటిది? మిల్కీయా పింకీయా? పింకీ. పర్పుల్ కలర్ ఉందా?
అవును.
కనిపిస్తూ లేదా మీకు? ఉందా?
ఉంది బ్రదర్.
ఇక్కడ పింక్ ఉందా?
ఉంది బ్రదర్.
చూడండి, దేవుడు నీతిమంతుడు ఎలాగా. కొన్నిసార్లు మనము దైవజనుడు చెప్పినా నమ్మం, దేవుని మాట చెప్పినా నమ్మం. ఇప్పుడు ఇక్కడ దేవదాస్ బ్రదర్ వైట్ షర్ట్ వేసుకున్నారు అనుకోండి, అవునా?
అవును.
ఒకటి ఎంత, ఎన్ని కలర్లు వచ్చినాయిడా?
మూడు.
ఒకటి, మూడు.
రెండు, మూడు.
Purple, White.
Pink, white.
ఇప్పుడు దేవుడు అంటాడు, లేదు ఇది రెడ్డే. ఏమన్నాడు? ఈ మూడు కలర్లు ఏమన్నాడు? గట్టిగా చెప్పండి.
రెడ్.
అయితే మీరు దాన్ని చూస్తే అది రెడ్ లాగానే ఉంటుంది.
ఆమేన్.
ఎందుకంటే దేవుడు అబద్ధం చెప్పడు కాబట్టి, ఆయన చెప్పింది సత్యం కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి అది జరిగే తీరుతుంది.
Amen.
So when God says something, you will be blessed. In every circumstance you will be blessed.
Amen.
నీకు ఇది వస్తుంది, ఇది దీవించబడతావు, ఈ రీతిగా నువ్వు ఎదుగుతావంటే నువ్వు కలర్ బ్లాక్ అయినా వైట్ అంటే వైటే. యేసు నామములో ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
ఇదండి మన దేవుడు. ఇది తెలియనప్పుడు ఎట్లయితే తక్క, ఇట్లయితే తక్క. అర్థమైందా? ఇన్ని రోజులైంది అక్క, ఏం కాలే. వైట్ అంటే రెడ్ అంటే జరుగుతుందంటే జరిగే తీరుతుంది. అదండి నీతిమంతుని యొక్క ప్రార్థన.
Praise the Lord.
ఈ దేవుని తెలుసుకుంటా ఇన్ని సందేహాల్లో విశ్వాసం కలిగి ఉన్న భక్తులమై ఉన్నాము మనం. ఆమేనందాం.
ఆమేన్.
ఇది తెలిస్తే వైట్ అంటే వైటే. నా దేవుడు తన సేవకుడి ద్వారా పలికిందే నా జీవితంలో జరిగే తీరుతుంది.
Amen.
అదండి దేవుని శక్తి.
Amen.
So you have to know every part of Jesus. ప్రతి ఒక్క అవయవాల గురించి మనం తెలుసుకుంటేనే ఆయన గొప్ప శక్తిని మనం తెలుసుకుంటాం. ఇది తెలుసుకున్న వాడు ఏ రోజు భూమి మీద పడిపోడు. ఆయన్ని ఎవరేం తాకలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి వందనం, యేసువా వందనం.
తండ్రి వందనం. యేసువా వందనం.
హల్లెలూయా.
హల్లెలూయా.